రైతులందరికీ నమస్తే అండి. చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే మనం గుజరాత్లో ఉన్నామండి. జునాగఢ్ జంగల్కి అయితే చాలా దగ్గరలో ఉన్నాం. ఇక్కడ ఫామ్లో వచ్చాము. ఇక్కడ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెల గురించి అయితే చాలామంది అడుగుతున్నారు. ఇక్కడైతే కనబడుతున్నాయి మొత్తం కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. రేట్లు ఎట్లా ఉన్నాయి, వాటి పాలు ఎన్ని ఇస్తున్నాయి అనే విషయాలు అయితే నేను చెప్తాను. నిన్ననే వచ్చాను ఇక్కడికైతే జాఫరాబాద్ గేదెల గురించి అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఒక ఫామ్లో అయితే ఉన్నాము. ఇక్కడ buffalo చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. రేట్లు కూడా చెప్తాను నేను. ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే వస్తుంటాయి. జాఫరాబాద్ వీడియోస్ అట్లనే గుజరాత్ వీడియోస్ వస్తుంటాయి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియోస్ అయితే వస్తుంటాయి గుజరాతీ మొత్తం కూడా జాఫరాబాద్. అయితే పాలు తీశారు మార్నింగ్, ఇప్పుడే వచ్చాము. మార్నింగ్ అయితే పాలు తీశారు. పాల కెపాసిటీ వచ్చేసి కూడా చెప్తున్నారు వాళ్ళు. నేనైతే ఫుల్ వీడియోలో కూడా మెన్షన్ చేస్తాను. ఒకసారి అయితే ఫుల్ వీడియోస్ కూడా చూసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే ఫోన్ చేయొచ్చు. కింద వీడియో మీద నెంబర్ ఉంటుంది, అట్లాగే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. ఇక్కడ వీటి దూడలు కూడా చూసుకోండి, దూడలు.